ఓం శ్రీమాత్రే నమః. సింహరాశి వారు దర్శించవలసిన ఆలయాలు, ఆరాధించవలసిన దేవతలు. సింహరాశి వారు సూర్యభగవాన్ని ఆరాధిస్తే మంచి శుభ ఫలితాల్ని పొందవచ్చు. వీలు కుదిరితే గనక అరసవల్లి సూర్యభగవాన్ని దర్శించటం చేయండి. జీవితంలో కొన్నిసార్లు అయినా సరే దర్శించండి. అలాగే ప్రతి ఆదివారం రోజుని నియమం పాటించండి. మాంసాహారం తినకుండా సూర్యుని ఆరాధించండి. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారాలు, సూర్యుడిని జస్ట్ అలా చూసి నమస్కారం చేసుకోండి. మీకేమన్నా వస్తే ఒక మంత్రం అన్నా చెప్పుకోవచ్చు, లేదంటే సూర్యుని జస్ట్ అలా చూసి నమస్కరించుకోండి. మీకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తాడు, అందులో ఏ విధమైన సందేహం లేదు. మరొకటి, శ్రీ మేధాదక్షిణామూర్తి వారిని దర్శించటం, ఆరాధించటం. అలాగే శివుణ్ణి దర్శించండి, ఆరాధించండి. అది కూడా గురువారం రోజు. గురువారం రోజు శ్రీ మేధాదక్షిణామూర్తిని వారిని కానీ, శివుని కానీ, శివాలయం కానీ ఏదో ఒకటి. లేదు మాకు రెండు దర్శిస్తాం లేకపోతే రెండు ఆరాధిస్తాం అంటే కనుక శ్రీ మేధాదక్షిణామూర్తి వారిని దర్శించండి, ఆరాధించండి. శివాలయాన్ని దర్శించండి, ఆరాధించండి. రెండిట్లో ఒకటైనా సరే మంచిదే. ఇలా చేయడం వల్ల కూడా ఆరోగ్యం పొందుతారు, మంచి ఆర్థిక పరిపుష్టి కలిగి ఉంటారు, అందులో ఏ విధమైన సందేహం లేదు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం, మంగళవారం నియమం పాటించండి. మంగళవారం మాంసాహారం తినకుండా మంగళవారం రోజుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి, ఆరాధించండి. ఆయన కూడా సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తాడు. సంతానం కూడా మంచి వృద్ధిలోకి వస్తుంది. ఈ రకంగా ఈ మూడు పద్ధతుల్లో దేవుల్ని ఆరాధించండి, నియమాలు పాటించండి. మీకు ఖచ్చితంగా శుభ ఫలితాలు మాత్రం ఇస్తాడు. ఇలా చేయటం వల్ల ఏ కోట్లు వస్తాయని చెప్పడం నా ఉద్దేశం కాదు. మీకు ఎదర భవిష్యత్తులో జరగబోయే ఏదైనా కష్టం, నష్టం అటువంటి ఏమన్నా ఉంటే కనుక అవి మాత్రం జరగకుండా ఉంటాయి.
ఏ విధంగా కష్టం నష్టం జరగకుండా ఉంటే అది కూడా మంచిదే కదా. ఆరోగ్యాన్ని మించింది లేదు. ఆరోగ్యం, సంపూర్ణ ఆరోగ్యం ఉందంటే సంపూర్ణ ఆయుష్ ఉన్నట్లు లెక్క. సంపూర్ణ ఆరోగ్యం ఉందంటే చేసే పని ప్రతి పని కూడా ఫలిస్తుంది. దాని మీద ఆటోమేటిక్గా సంపాదన ఆటోమేటిక్గా వస్తుంది, ధనం అన్నది పెరుగుతూనే వెళ్తుంది. మీకు సంపూర్ణ ఆరోగ్యం కావాలన్నా, సంపూర్ణ ఆయుష్ కావాలన్నా ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో ఆలయాలను దర్శించండి, దేవతా ఆరాధన చేయండి. ఖచ్చితంగా మీకు మంచి శుభ ఫలితాలు ఇస్తాయి. ఎప్పుడైతే నేను చెప్పిన దేవుళ్ళని దర్శిస్తున్నారో, ఆరాధిస్తున్నారో మీకు చెడు పోయి మంచి మాత్రం జరిగి తీరుతుంది. ఖచ్చితంగా ఆచరించి పాటించండి. ఇది ఏదో ఒక వారం 2 వారాలు పాటించి ఆచరించి నాకేం జరగట్లేదని చెప్పేసి మీరు విరమించుకోవద్దు. కొన్ని వారాలు కొన్ని నెలల పాటు పట్టు వదలకుండా ఆచరించి చూడండి, ఖచ్చితమైన రిజల్ట్ మాత్రం పొందుతారు. ఇందులో ఏదైనా సందేహం లేదు. విజయం.